హాయ్ హలో, అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే చాలా బాగున్నాము. చాలా డేస్ తర్వాత ఒక మినీ వ్లాగ్తో మేము ముందుకైతే వచ్చేసాను. అసలు ఈ మధ్యలో ఒక చిన్న మినీ వ్లాగ్ పెడదామంటే కూడా నాకు కుదరట్లేదు పిల్లలతోటి. చాలా డేస్ తర్వాత అయితే ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను నా ఆధార్ కార్డు అప్డేట్ చేసుకుందామని చెప్పి ఇక్కడ మాదాపూర్లో ఉన్న ఆధార్ కార్డ్ సెంటర్కి అయితే వచ్చానమాట. ఇది అప్డేట్ చేసుకునే రీజన్ ఏంటంటే, మొన్న దసరాకి వెళ్ళినప్పుడు బస్సులో ఆధార్ కార్డ్ ఫోటో చూసి ఇది అప్డేట్ చేసుకోండి, ఇది మీ ఫేస్ లాగా లేదు అని చెప్పి అన్నారు. ఆధార్ కార్డ్ ఫేస్లో ఎవరైనా మనలాగా ఉండే అనమాట, దగ్గర నుంచి తీస్తారు. ఈసారన్నా కొంచెం ఫోటో మంచిగా రావాలని చెప్పి కొంచెం మేకప్ వేసుకొని తయారైపోయినా ఆ ఫోటో కూడా సేమ్ అట్లే వచ్చింది. అసలు నేను నాలాగానే లేదనమాట, దగ్గర నుంచి తీస్తారు కదా. సో అట్లా ఫామ్ అయితే ఫిల్ చేశాను, ఇంకా అప్డేట్ చేద్దామని చెప్పి. ఇంకొకటి నాది అడ్రస్ కూడా మా ఊరిది ఉందనమాట, మా డాడీ వాళ్ళ ఇంటి దగ్గరది. సో ఇంకా అడ్రస్ కూడా చేంజ్ చేద్దాము, అలాగే డాటర్ ఆఫ్ తీసేసి వైఫ్ ఆఫ్ పెడదామని చెప్పి కూడా వాళ్ళని అడిగామన్నమాట. అడ్రస్ ఇప్పుడు వచ్చిన కొత్త ఆధార్ కార్డులో వచ్చిన అప్డేట్ ఏంటంటే, మన ఆధార్ కార్డులో డాటర్ ఆఫ్ కానీ వైఫ్ ఆఫ్ కానీ అలా ఏమి ఇవ్వకుండా ఓన్లీ కేర్ ఆఫ్ ఇస్తున్నారంట. సో నాది కూడా అట్లా కేర్ ఆఫ్ ఇచ్చి అయితే కంప్లీట్ అయితే చేశారనమాట. ఇంకా నాలా ఎవరైతే 10 ఇయర్స్ బ్యాక్ ఆధార్ కార్డ్ తీసుకొని ఇంకా అప్డేట్ చేయకుండా ఉన్నారో వెళ్ళి వెంటనే అప్డేట్ అయితే చేసుకోండి. సో ఇదన్నమాట టుడేస్ మినీ వ్లాగ్. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి.